medigadda barrage విషయంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ మేరకు బ్యారేజీని నిర్మించిన నిర్మాణ సంస్థ L&T తాజాగా నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీకి సంచలన లేఖ రాసింది. అయితే ఆ లేఖలో medigadda నివేదికను తాము పూర్తిగా తిరస్కరిస్తున్నామని స్పష్టం చేశారు. ఎలాంటి పరీక్షలు నిర్వహించకుండానే బ్యారేజీపై రిపోర్టును ఎలా ఇస్తారంటూ ప్రశ్నించారు. ఇచ్చిన నివేదికలోని ఎగ్జిక్యూటివ్ సమ్మరీ ప్రకారం medigadda barrage వైఫల్యం చెందిందనే విషయాన్ని తెలుసుకోవాలంటే తగిన సాంకేతిక పరీక్షలు చేయాల్సి ఉంటుందన్నారు. కానీ గుడ్డిగా ఎలాంటి పరీక్షలను నిర్వహించకుండానే బ్యారేజీ పరిస్థితిని తెలుసుకోలేరని స్పష్టం చేశారు. గ్రౌండింగ్ కారణంగా పరీక్షలు చేయలేదంటూ ఎన్డీఎస్ఏ రిపోర్టులో పలు చోట్ల తెలిపిందని, అలాంటప్పుడు బ్యారేజ్ ఫెయిల్ అంటూ రిపోర్టు ఇవ్వడం ఏంటని ప్రశ్నించారు. రిపోర్టులోని పేజీ నంబర్ రెండు వందల ఎనభై మూడులో క్వాలిటీ కంట్రోల్ విషయానికి సంబంధించి రిపోర్టును L&T సంస్థ సమర్పించిందని పేర్కొంటూనే పలుచోట్ల క్వాలిటీ కంట్రోల్ పాటించలేదని ప్రస్తావించారని అనడం అసంబద్ధమని అన్నారు. బ్యారేజీ పునరుద్ధరణ గురించి ఇదివరకే ఒకసారి ఎన్డీఎస్ఏతో పాటు రాష్ట్ర నీటిపారుదల శాఖకు లేఖలు రాశామని, ఎలాంటి సాంకేతిక పరీక్షలు చేపట్టకుండా బ్యారేజీలో వైఫల్యం ఉందని రిపోర్టు ఇవ్వడం సమంజసం కాదని L&T సంస్థ రాసిన లేఖలో ప్రస్తావించింది. కాగా ఇటీవల medigadda బ్యారేజీపై నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ కీలక రిపోర్టును తెలంగాణ సర్కార్కి అందజేసింది. అయితే డీపీఆర్లో పేర్కొన్న ప్రాంతాలను పక్కన పెట్టి మరోచోట medigadda, సుందిల్ల బ్యారేజీలను నిర్మించారని అందులో పేర్కొన్నారు. కొత్త ప్రాంతాల్లో బ్యారేజీలు కట్టే ముందు కనీసం జియోలాజికల్, జియోటెక్నికల్ టీమ్స్ అక్కడ ఎలాంటి భూ పరీక్షలు నిర్వహించలేదని నివేదికలో వెల్లడించారు. కానీ నిబంధనలకు విరుద్ధంగా medigadda, అన్నారం, సుందిల్ల బ్యారేజీల నిర్మాణం విషయంలో బీఆర్ఎస్ సర్కార్ ఇష్టానుసారంగా నిర్ణయం తీసుకుందని, అందుకే medigadda బ్యారేజీలో సాంకేతిక సమస్యలతో పాటు డ్యామేజ్ జరిగిందని పేర్కొన్నారు. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఇరవై ఒకటిన medigadda బ్యారేజీలోని ఏడో బ్లాక్ కుంగగా దానిని పూర్తిగా తొలగించాలని ఎన్డీఎస్ఏ తన నివేదికలో సిఫారసు చేసింది. అదేవిధంగా అన్నారం బ్యారేజీని డీపీఆర్లో పేర్కొన్న ప్రాంతంలో కాకుండా రెండు పాయింట్ రెండు కిలోమీటర్ల కిందకు నిర్మించారని తెలిపారు. నది ప్రవాహం అధికంగా ఉండడంతో అక్కడి నుంచి బ్యారేజీని మరో చోటికి షిఫ్ట్ చేశారని ప్రస్తావించారు. ఫలితంగా బ్యారేజీలో నీటి నిల్వ సామర్థ్యం పదకొండు పాయింట్ ఎనిమిది ఒక టీఎంసీల నుంచి పదమూడు పాయింట్ ఐదు ఆరు టీఎంసీలకు పెరిగిందని తెలిపారు. అదేవిధంగా సుందిల్ల బ్యారేజీని కూడా ఐదు పాయింట్ నాలుగు సున్నా కిలోమీటర్ల కింద నిర్మించారని, దీంతో బ్యారేజీ పొడవు ఒక మీటర్ తగ్గిందని తెలిపారు. నీటి నిల్వ సామర్థ్యం మూడు పాయింట్ రెండు ఏడు టీఎంసీలకు పెరిగింది. డీపీఆర్ ప్రకారం కాకుండా మరోచోట నిర్మాణాలు చేపట్టడం వల్లే ఆ రెండు బ్యారేజీల్లో సాంకేతిక సమస్యలు తలెత్తాయని ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఇచ్చింది.